రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ల బదిలీలు జరిగాయి. నలభై నాలుగు మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచార్యని అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరాచార్య, చెప్పండి, ఐఏఎస్ల బదిలీలకు సంబంధించిన సమాచారం ఏంటి?
నయోమి, ఇటీవలే జిల్లా కలెక్టర్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో సీనియర్ ఐఏఎస్ అధికారుల బదిలీ పైన గత కొన్ని రోజులుగా ముఖ్యమంత్రి, సహచర మంత్రులతో, అదేవిధంగా ఉన్నతాధికారులతో కూడా తీవ్రమైన కసరత్తు చేశారు. వాటన్నింటిని పరిగణలోకి తీసుకుని, అంటే గత వంద రోజుల పాలనలో అధికారులు వ్యవహరించిన తీరు, అంతకుముందు వారితో పని ఉన్నటువంటి అనుభవాలు, వారన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఒక్కసారిగా భారీ బదిలీ చేశారు. మొత్తం నలభై నాలుగు మంది సీనియర్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కీలక శాఖలను కూడా మార్చింది. అందులో ముఖ్యంగా సవ్యసాచి ఘోష్కు పశు సంవర్ధక శాఖ ముఖ్య కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించింది. అదేవిధంగా లేబర్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ముఖ్య కార్యదర్శిగా సంజయ్ కుమార్ కు, అదేవిధంగా ప్రస్తుతం అటవీ శాఖ చూస్తున్న వాణి ప్రసాద్ కు కూడా మార్చి అక్కడ యువజన సర్వీసులు, టూరిజం, కల్చరల్ వంటి కీలకమైన శాఖలకు ముఖ్య కార్యదర్శిగా అప్పగించారు. శైలజ రామయ్యర్ ఇప్పుడు ప్రస్తుతం ఆమెకు పరిశ్రమ శాఖలోని హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్స్, చేనేత, జౌళి శాఖల ముఖ్య కార్యదర్శిగా నియమించారు. అదేవిధంగా అహ్మద్ నదీం కు అటవీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు అప్పగించారు. సందీప్ కుమార్ సుల్తానియా కు కీలకమైన బాధ్యతలు అప్పగించారు. రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా ఆయనను ఆ సందీప్ కుమార్ కు సుల్తానియాకు బాధ్యతలు అప్పగించారు. అదేవిధంగా are and D, Panchayati Raj గ్రామీణ అభివృద్ధి శాఖ, are and D, RWS వీటన్నిటి కూడా అదనపు బాధ్యతల్లో కూడా కొనసాగనున్నారు. అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ ను అక్కడిని బదిలీ చేశారు. ప్రస్తుతం ఆమ్రపాలి కట్ట అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆమెను ఇన్ఛార్జి బాధ్యతల్లో కొనసాగిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ల శాఖకు సంబంధించిన ఆ బాధ్యతలను కూడా గతంలో నవీన్ మిట్టల్ చూస్తున్నారు. ఆయన నుంచి బదులు జ్యోతి బుద్ధ ప్రకాష్ కు ఆ బాధ్యతలను అప్పగించారు. అదేవిధంగా రవాణా శాఖ కమిషనర్ గా ఐఏఎస్ అధికారి ఇలంబరి ఇలంబర్తిని ప్రభుత్వం నియమించింది. అదేవిధంగా మొత్తం కీలకమైన శాఖలన్నింటిలో కూడా మార్చింది. ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ ను జిహెచ్ఎంసీ డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిషనర్ గా అప్పగించింది. ఆ ఇప్పటివరకు ఆ పోస్ట్ లో ఉన్న ప్రకాష్ రెడ్డికి రాష్ట్ర పర్యాటక శాఖ ఎండీగా బదిలీ చేసింది. ఇంకా కీలకమైన ఐపీఎస్ అధికారుల బదిలీ కోసం కూడా కసరత్తు జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి వరకు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి కీలకమైన అధికారులందరినీ కూడా బదిలీ చేసే ఆ అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు వంద రోజుల పాలన తర్వాత గత కొన్ని రోజులు ఎన్నికల విధుల్లో పూర్తిగా నిమగ్నమైన నేపథ్యంలో పాలనను పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికి కొత్త పాలసీలు, అదేవిధంగా అనేక నియమ నిబంధనలు మార్చడం, రూల్స్ చేయడం, చట్టాలు చేసే కార్యక్రమాలు చేయాలని భావిస్తున్న నేపథ్యంలో తనకంటూ ఒక పూర్తి స్థాయిలో వేగంగా ఒక నిజాయితీగా పనిచేసే అధికార వ్యవస్థ అవసరమని భావిస్తున్న ముఖ్యమంత్రి గత కొన్ని రోజులుగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీ పైన దృష్టి సారించారు. ఇప్పుడు దాదాపుగా ఐఏఎస్ అధికారుల బదిలీ ఒక కొలిక్కి వచ్చింది. ఐపీఎస్ అధికారుల బదిలీ కూడా పూర్తయిన తర్వాత వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా, అంటే కీలక స్థానాల్లో ఉన్నటువంటి ఉన్నతాధికారులు, అదేవిధంగా చాలా కాలంగా ఒకే చోట ఉన్న అధికారులందరినీ కూడా బదిలీ చేయడానికి కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నయోమి.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.